శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము ఒకటవ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పదిహేడవ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము పద్దెనిమిదవ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండు అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సెప్టెంబర్ మాసంలో karkataka Rashi వారికి గురువు, బుధుడు, కేతువు విశేష యోగదాయక ఫలితాలు ఇవ్వబోతున్నారు. ద్వితీయ పక్షంలో సూర్యభగవానుడు కూడా ఈ రాశి వారికి అనుకూల యోగాలను ప్రాప్తింపజేస్తున్నాడు. అయితే లగ్న యోగకారకుడు భాగ్యాధిపతి అయిన గురువు లాభస్థాన సంచారము ఈ రాశి వారికి మంచి శుభయోగాలను ఇస్తున్నది. ఇక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఈ మాసము సూర్యభగవాని సంచారము ఈ రాశి వారికి మొదటి పక్షము అంత అనుకూలంగా లేదు. ద్వితీయ పక్షము ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. అయితే గ్రహ అనుకూలత వల్ల ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఈ మాసం చక్కగా కోలుకుంటారు. ఈ మాసము మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతాయి. ధనలాభం ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. స్థిరాస్తులు సంపాదిస్తారు. ఖరీదైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వాహనము కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా ఇది తగిన సమయం. ఇక మీరు వెనక్కి తిరిగి చూచే పని లేదు అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని మనోల్లాసకర వాతావరణం ఉంటుంది.
అనుకున్నది సాధిస్తారు. సర్వతోముఖ విజయ పరంపరలు అందుకుంటారు. సజ్జనులైన బంధుమిత్రులతో విందు వినోదాలు సంతోషంగా గడపడం ఉంటాయి. వారి సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న యువతీ యువకులకు అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. సంతాన ప్రయత్నాలు చేసేవారికి కూడా సంతాన ప్రయత్నాలు సానుకూలపడే అవకాశాలున్నాయి. మీ సంతానము విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీయానం చేయాలనుకునే వారికి ఇప్పుడు అనుకూల సమయం. మీకు సంఘంలో మంచి హోదా, గౌరవము, కీర్తి లభిస్తాయి. మిమ్మల్ని ఎదిరించేవారు ఉండరు. మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఉన్నతాధికారుల ఆదరణ లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో గౌరవము ఉంటాయి. కళాకారులకు చక్కని అవకాశాలు, ఆదరణ లభిస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో విజయం సాధిస్తారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూసినట్లయితే ఇతరుల వల్ల నిందారోపణలు, అకారణ కలహములు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా లౌక్యంగా కాస్త చిరునవ్వుతో మాట్లాడండి. కోపం తగ్గించుకోండి. ఇక అధికంగా ఖర్చులుంటాయి. ఆ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇతరుల గొడవలో ఇరికించబడే అవకాశం ఉన్నందున మీరు ఇతరుల గొడవలోకి వెళ్ళవద్దు. ఇక స్థానచలనం ఉండవచ్చు. కంటికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ఒక మంగళవారము నానబెట్టిన కందులు గోమాతకు ఆహారంగా సమర్పించండి లేదా ఆలయంలో పూజారికి తగిన దక్షిణతో సమర్పించండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించడము లేదా వినడము మీకు మేలు చేస్తుంది. మీకు కుదిరినంత వరకు నిరంతరం మీ మనసులో శ్రీరామనామ స్మరణ చేయండి. వృద్ధులకు, వికలాంగులకు, పేదవారికి చేసే సహాయము మీకు చక్కని పుణ్యఫలాన్ని, పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో karkataka రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.